హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం రోజు చూపించే వీడియోలో ఏదో ఒక వెరైటీస్ ఫ్రాక్స్ అవి అయితే పెడుతున్నాం కదా, ఇంకా అట్లనే రోజు కూడా ఇంకా పెట్టినట్టే ఇప్పుడు కూడా ఒక వెరైటీస్ అయితే తీసుకొని వచ్చిన. అంతకంటే ముందైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి నా వీడియోని లైక్ చేయమని చెప్పండి ప్లీజ్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోమనండి. అట్లనే ఆ రోజులాగానే ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే కొన్ని మిక్సింగ్ వీడియో చేయాలని అనిపించింది. లాంగ్ లెంతీ వీడియో కావాలి అనేసి అయితే అన్నారు చాలామంది. షార్ట్స్ కాకుండా లెంతీ వీడియో చెయ్యు, క్లాత్ గురించి ఎక్స్ప్లెయిన్ చెయ్యు, ఆ క్లాత్ ఏంటిదో అర్థమవుతుంది, మాకు కూడా తెలుస్తుంది అని అన్నారు. అందుకోసమని నేను ఇప్పుడు ఈ వీడియో లెంతీ వీడియో చేద్దాం, minimum three minutes two minutes video అయితే చేయాలని అనుకున్నా. ఇంకా అందుకోసమని క్లాత్లు అన్నీ తీసి కింద పెట్టేసి ఇప్పుడు పింక్ చూపిస్తున్నా కదా ఈ క్లాత్, ఆ పింకులలో కూడా ఎన్ని రకాలు ఉన్నాయి అనేది ఒకసారి చూపిస్తే మీకు దేనికి వాడుకోవచ్చు, ఏ క్లాత్ ఎట్లుంటుంది అనేసి చూపించాలని అనిపించింది. ఇక అట్లయితేనే కదా లెంత్ వీడియో అవుతుంది. అందుకోసమని ఇవన్నీ పింకులన్నీ తీసి ఇక్కడ పెట్టేసిన. ఇక ఈ పింకులలోనైతే చూద్దాం. ఇంకా ఇదైతే వెల్వెట్ క్లాత్, వెల్వెట్ మీద అయితే బూటీస్తో వచ్చింది, కిందికి డిజైన్ అయితే వచ్చింది. ఇంకా మనకి ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ వేసుకుంటేనైతే సూపర్గా ఉంటుంది, మామూలుగా పట్టు శారీస్కి అట్లా. ఇదైతే మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, యూ కట్లో ఉంది. You cut design అయితే మనం సేమ్ అది ఎట్లయితుందో అట్లనే కిందికి you cut మోడల్లో కుట్టించుకోవాలి హ్యాండ్స్కి, అట్లా కూడా బాగుంటుంది. ఇది ఉంది కదా, ఇందులో స్పేస్ సిల్క్ సాఫ్ట్ సిల్క్ వస్తున్నాయి అందులో అన్నమాట. ఆ పింక్ అయితే వచ్చి ఇవన్నీ బనారస్లు. బనారస్లు అంటే మామూలుగా పట్టు ఫ్యాన్సీ శారీస్కి అయితే అన్ని రకాలుగా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇదైతే రా సిల్క్ మీద బూటీస్. ఇది కూడా రా సిల్క్ టైపే ఉంది క్లాత్, కానీ షైన్ వస్తుంది, మంచి షైన్లో ఉంది. కిందికి కట్ వర్క్ లేస్ లాగా వచ్చింది, మంచిగా ఉంటుంది. అది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా బనారస్ క్లాత్, బనారస్ మీద బాందిని ప్రింట్ లాగా లైట్ షేడ్స్లో అయితే ఉన్నాయండి. ఇంకా బ్లౌజ్ అయితే కుట్టి చేసుకుంటే అయితే సూపర్గా ఉంది దుపట్టాస్కి బ్లౌజ్కి. ఇది గోల్డ్, ఈ గోల్డ్లో కూడా టిష్యూ మీద వస్తుంది, షిమ్మర్లో వస్తుంది. షిమ్మర్ అయితే బ్లౌజ్ వేసుకోవడానికి అయితే బాగుంటుందండి. ఇంకా ఎంత అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఒకటి కుట్టిపించుకున్నా, పోట్లీ బ్లౌజ్ ఇట్లా పెట్టించేసి హ్యాండ్స్కి బోట్ నెక్ పెట్టించి పెట్టుకున్నా. నాకైతే సూపర్గా నచ్చింది ఈ బ్లౌజ్. అయితే ఒక ఐదారు శారీస్ మీద వేస్తున్నా, ఇక దీని పని అయిపోతుంది ఇంకా అని అనిపిస్తున్నది. మస్తు సార్లు వేసుకున్నా. ఇంకా మళ్ళీ ఒకటి కూడా కుట్టించుకుందాము ఈ షిమ్మర్లో అనేసి దీన్ని కూడా సెలెక్ట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇది కూడా కుట్టించుకుంటా. ఇంకా ఇది ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోవాలన్నా నార్మల్ హ్యాండ్సా అని ఆలోచిస్తున్నా. ఇంకా కుట్టించిన తర్వాత వీడియో మళ్ళీ కూడా పెడతా అండి. ఇంకా ఇదైతే వచ్చి చికెన్ కర్రీ టైప్లోనే ఉంటుంది, కానీ ఎక్కువ జాలిలా ఉంటుంది. చాలా కాస్ట్లీ ఉంటుందండి బ్లౌజ్ క్లాత్. వేసుకుంటే కూడా చాలా రిచ్ లుక్ ఉంటుంది. ఇంకా నచ్చితే నా ఛానల్ని లైక్.